శ్రీమాత్రే నమః. చిటికెడు ఉప్పుతో ఎన్నో సమస్యలకు పరిష్కారం. జీవితంలో చాలాసార్లు కష్టపడి పనిచేసినా విజయం రాదు. అలాంటి సమస్యలు విచారకరమైన మానసిక స్థితి ఉంటే ఉప్పుతో కొన్ని నివారణలు చేయడం వల్ల అటువంటి సమస్యల నుండి బయటపడగలం. ప్రతి ఒక్కరూ జీవితంలో డబ్బు, మంచి ఆరోగ్యం పొందాలని కోరుకుంటారు. ఇందుకోసం రాత్రింబవళ్ళు శ్రమిస్తారు. అయినా కూడా చాలామంది ఇప్పటికీ పేదరికం అనుభవిస్తూ ఉంటారు. ఇది అదృష్టం లేకపోవడం, వాస్తుదోషం వల్ల కావచ్చు. మీరు దానిని వదిలించుకోవడానికి ఉప్పు ద్రావణాలను తయారు చేయొచ్చు. ఇది మీ జీవితంలోని సమస్యలను పరిష్కరిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఉప్పుకు చాలా భిన్నమైన ప్రాముఖ్యత ఉంది. దీని నివారణ వ్యాధి లోపాన్ని తొలగించడంతో పాటు చెడుకను తొలగిస్తుంది. దీని నివారణలు ఇంట్లో శ్రేయస్సును పెంచుతాయి. ఈ పరిహారాలు చేయడం వల్ల వాస్తుదోషం నుండి గ్రహదోషం వరకు అన్నీ తొలగిపోతాయి. మీరు కూడా సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీరు ఈ ఉప్పు పద్ధతులను చేయొచ్చు. సులభమైన ఉప్పు పరిష్కారాలు ఏంటో మరి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఇంటి నుండి ప్రతికూలతను దూరంగా ఉంచండి. మీ ఇల్లు ప్రతికూలతతో ఆధిపత్యం చెలాయిస్తే అది ఇంట్లోని వ్యక్తుల ఆలోచన శక్తిని, అవగాహన శక్తిని ప్రభావితం చేస్తుంది. విచారకరమైన, అసహ్యకరమైన ఆలోచనలు ఎల్లప్పుడూ మనసులోకి వస్తాయి. వాటిని వదిలించుకోవడానికి నీటిలో చిటికెడు ఉప్పు వేసి ఈ నీటితో తుడవండి. ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల ఇంటి నుండి ప్రతికూలత తొలగిపోయి సానుకూలత వస్తుంది. ఆర్థిక సమస్యలు దూరం అవడానికి బాగా డబ్బు సంపాదించినా ఇంట్లో టెన్షన్ ఉంటుంది. డబ్బు ఆగకపోతే, పేదరికం కొనసాగితే ఉప్పు ఈ ఉపాయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దీనికోసం ఒక గ్లాస్లో ఉప్పు నింపి అందులో 4 నుంచి 5 లవంగాలు వేయాలి. ఇలా చేయడం వల్ల పేదరికం తీరిపోయి బాకీలు అందుతాయి. దంపతుల మధ్య ప్రేమ పెరగడం కోసం భార్యాభర్తల మధ్య చాలా గొడవలు లేదా టెన్షన్లు ఉంటాయి. దీనికి వాస్తుదోషం కారణం కావచ్చు. గ్రహాల రాశి, జాతక దోషాల వల్ల కూడా ఇలా జరుగుతుంది. మీరు కూడా దీనితో బాధపడుతుంటే ఈ ఉప్పు ద్రావణం నయం చేస్తుంది. దీనికోసం కేవలం ఒక గాజు గిన్నెలో లేదా గ్లాస్లో రాక్ సాల్ట్ వేసి బెడ్రూమ్లో ఉంచండి. ఇది గదిలో ప్రతికూలతను ముగుస్తుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం మెరుగుపడి ప్రేమ పెరుగుతుంది. చెడు దృష్టి నివారణ కోసం ఈ సాల్ట్ ట్రిక్ చెడు దృష్టి నుంచి కాపాడుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు చెడు కన్ను బారిన పడినట్లయితే స్నానం చేసే నీటిలో కొంచెం ఉప్పు వేయండి. నిశ్శబ్దంగా ఈ ట్రిక్ చేయండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు దృష్టి పోతుంది.